విశాఖపట్నం కేంద్రంగా ఈ నెల పద్నాలుగు, పదిహేను తేదీల్లో సిఐఐ భాగస్వామ్య సదస్సు జరగడం చాలా సంతోషమని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి అన్నారు. ఎంపీగా దగ్గుబాటి పురంధరేశ్వరిని గెలిపించినా ఎటువంటి ప్రయోజనం లేదని విమర్శించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, IT మంత్రి నారా లోకేష్ పదమూడు లక్షల కోట్ల విలువైన ఆరు వందల పదమూడు వివిధ కంపెనీల పారిశ్రామికవేత్తలతో పరిశ్రమల స్థాపనకు ఒప్పందం కుదుర్చుకున్నారని తెలిపారు. అయితే రాజమహేంద్రవరం ఎంపీగా దగ్గుబాటి పురంధరేశ్వరిని గెలిపించుకోవడం ఇక్కడి ప్రజల దౌర్భాగ్యంగా కనిపిస్తోందని విమర్శించారు. ఆమె స్వయానా సీఎం చంద్రబాబుకు, IT మంత్రి నారా లోకేష్కు బంధువే అయినప్పటికీ ఎటువంటి ఫలితాలు సాధించలేకపోతున్నారని విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో సోమవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోనూ కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తున్నప్పటికీ రాజమండ్రికి ఒక్క రూపాయి కూడా తేలేకపోయారని ఎద్దేవా చేశారు. సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బత్తిన చంద్రరావు, డాక్టర్ రాజశేఖర్, బర్రె సుబ్రహ్మణ్యం, కిషోర్ కుమార్ జైన్, దెయ్యాల రాజు తదితరులు పాల్గొన్నారు.
లోకేష్ గారు కలిసి పదమూడు లక్షల కోట్ల రూపాయలు మరి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అలాగే ఆరు వందల పదమూడు ఎంఓయూల మీద సంతకాలు చేయించడం కూడా జరిగింది. మరి రాజమండ్రి ప్రజల యొక్క దౌర్భాగ్యం ఏంటో నాకు తెలియదు, కానీ ఈ ఎంపీగా పురంధేశ్వరిని ఎన్నుకోవటమే రాజమండ్రి ప్రజల దౌర్భాగ్యం అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. ఎందుకంటే పురంధేశ్వరి అనే ఆవిడ మన చంద్రబాబు నాయుడు గారికి మరదలు, చంద్రబాబు నాయుడు గారు పురంధేశ్వరి బావగారు, అలాగే లోకేష్ పురంధేశ్వరి గారి కొడుకు, చెల్లెలు కొడుకైనా అక్క కొడుకైనా కొడుకు కొడుకే, వీళ్ళిద్దరూ ఉన్నారు. మన రాజమండ్రికి ఏదో చేస్తుంది ఈవిడ అనే ఉద్దేశంతో రాజమండ్రి ప్రజలందరూ కూడా పురంధేశ్వరి గారిని ఎంపీగా ఎన్నుకోవడం జరిగింది. ఈవేళ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడిలో రాజమండ్రికి నాకు తెలిసి ఒక కోటి పెట్టుబడి కూడా లేదు. ఆరు వందల పదమూడు ఒప్పందాల్లో రాజమండ్రికి ఒక్క ఒప్పందం కూడా లేదు. అంటే రాజమండ్రి ప్రజలు మరి ఏ రకంగా కనిపిస్తున్నారో వీళ్ళకి నేనైతే అర్థం కావట్లేదు.